Hi friends, good morning friends. అందరికీ విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు నేను మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూపించేస్తా, చూసేయండి. పాలు పొంగిచ్చి ఉగాది పచ్చడి అయితే చేశానండి. ఉగాది పచ్చడికి అర్థం ఏంటో చెప్పేస్తా, చూసేయండి. తీపి, పులుపు, కారం, వగర, చేదు, రుచి ఇవేనండి ఆరు రుచులు అంటారు. అలాగే మన జీవితం జీవితంలో దుఃఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా అలా ముందుకు సాగుతూ వెళ్ళాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సింపుల్గా పాలు పొంగిచ్చి ఉగాది పచ్చడి చేసుకొని దేవుడి నైవేద్యానికి సమర్పించి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత నేను, మా వారు, పిల్లలు గుడికి కూడా వెళ్ళొచ్చాము. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకైతే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక ఏమేమి స్పెషల్, ఏ ఏమేమి చేశారో అక్కడ మళ్ళీ మరో వీడియోలో మీకు షేర్ చేస్తాను. సరే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉగాది పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే స్పెషల్ ఏమేమి చేశారో కూడా కామెంట్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయటం వల్ల మరో కొంతమందికి ఈ వీడియో పోతుంది. సరే.